చిన్ని అయితే ఇంకా ఎంతకీ కావేరి అమ్మ అమ్మ అని చెప్పని ఏడుస్తూ ఉందని ఇంకా సత్యం అయితే నర్సులను అడిగి, అమ్మ వాళ్ళు టీచరు ఈ విధంగా ప్రాణప్రాయంలో ఉందని చెప్పని రాత్రి నుంచి ఏడుస్తూనే ఉందమ్మా, చిన్నపిల్లమ్మ కొంచెం తన దగ్గరికి పోనివ్వండి అమ్మా అని చెప్పనేటప్పటికీ ఇంకా నర్సు అయితే సరే వెళ్ళండి అని చెప్పని అంటుంది. ఇంకా కావేరి దగ్గరికి అయితే వెళ్ళి చిన్ని అమ్మ అమ్మ అని చెప్పని పిలుస్తున్నా కనీసం అసలు స్పృహలో కూడా లేకుండా తను ఉంటుంది. ఏంటి మామయ్య అమ్మ అసలు కులుకు పలుకు లేకుండా అలాగే ఉంది అని చెప్పని ఇంకా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంక నర్సు వచ్చి డాక్టర్ రౌండ్కి వస్తున్నారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే ఇంకా అక్కడ బయటకైతే వచ్చిన తర్వాత అక్కడ వినాయకుడు అయితే కనిపిస్తాడు. అప్పుడు తన దగ్గరకైతే వెళ్ళి స్వామి మా అమ్మని బతికిచ్చు, మా అమ్మ లేకపోతే నేను నేను బ్రతకలేను అని చెప్పని దేవుణ్ణి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా అయితే సత్యం కూడా చూస్తాడు. ఈ లోపల బాలరాజు అయితే వచ్చి ఇంకా చిన్ని దేవుణ్ణి అడుగుతూ ఉండడం అంతా చూసి తను కూడా ఏడుస్తూ నా వల్లే వీళ్ళకి ఇన్ని సమస్యలు వచ్చినాయి అని చెప్పని తను చాలా బాధపడతాడు. నా కూతురికి ఇంత బాధ కలిగించాను నేను అని చెప్పని బాధపడుతుంటే ఇంకా నర్సులు అయితే ఆ అమ్మాయి రాత్రి తీసుకొచ్చారు కదా, ఆ అమ్మాయి బ్రతకదు, ఇంక ఈరోజు సాయంత్రం దాకా చూసి ఇంకా వాళ్ళు పంపించేయాలి బాడీని అని చెప్పని అని అంటున్నారు అనేటప్పటికీ ఇంకా అదైతే చిన్ని అలాగే సత్యం బాలరాజు ఆ ముగ్గురు అయితే అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా ఆమె వాళ్ళిద్దరు అలా మాట్లాడుకునేటప్పటికీ ఇంకా ఏంటి ఇంకా బాలరాజు అయితే వచ్చి చిన్ని దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా నర్సులు అలా మాట్లాడుకుంటుంటే ఇంకా బతకదు కావేరి అని చెప్పనేటప్పటికీ ఇంకా బాలరాజుని పట్టుకొని నాన్న అమ్మ బతకదని చెప్పి చెప్తున్నారు నాన్న అని చెప్పనంటే ఇంకా తను కూడా ఆ మాట వినిన తర్వాత చిన్ని దగ్గరకు తీసుకొని తను ఏడుస్తూ ఉంటాడు. ఇంకా సత్యం అయితే తన దగ్గరకు తీసుకొని లేదమ్మా వాళ్ళు అలా చెప్తుంటారు, డాక్టర్లు చెప్తేనే కదా మనం నమ్మాలి, అదేం కాదు మీ అమ్మ తిరిగి వస్తుంది చూడమ్మా అని చెప్పని అంటున్నా ఇంకా చిన్నినైతే ఓదార్చలేకపోతారు. అటు ఇంకా బాలరాజు ఇటు సత్యం అయితే ఎంత ఓదార్చినా తను మాత్రం కావేరి కోసమే బాధపడుతూ ఉంటుంది. ఇంకా డాక్టర్లు అయితే వచ్చి ఈరోజు గడిస్తే కానీ చెప్పలేము అని అంటారు.